ఇంత గొడవ జరిగింది, ఎస్కాట్లు ఉన్న పెట్టి వాళ్ళు పోవాలి కదా.
తీసుకోండి మటన్ అన్నీ.
దానికి వచ్చారు.
భవిష్యత్ చేసిపోయింది స్వామి.
ఎవరు ఆఫీసర్ మధ్యాహ్నం వాట్సాప్ కాల్ చేసి తిట్టినాడు. ఊరికే ఏదానికో మళ్ళీ మనకేమో మాట్లాడుకున్నారు.
భవిష్యత్ చేసిపోయింది స్వామి, న్యాయం చేయండి స్వామి. మమ్మల్ని న్యాయం చేయండి స్వామి. మీరే వాళ్ళకి స్వామి.
షోకేస్ కొట్టేసినారు వీడియో చూద్దాం. బయట పెట్టి చేస్తున్నారు సంతోషం.
నాకు ఎట్టున్నా ఏమన్నా నాకు చూపించి అక్క.
అద్దాలన్నీ పగులుతాను.
ఎందుకంటే ఇది మెయిన్ ఇంపార్టెంట్.
ఈ పక్క పగలు కొట్టినారు ఆ ఇంట్లో.
లోపలికి వచ్చేసినారు నిన్న. వచ్చేసినారు లోపలికి.
ఆ రూమ్లోకి పోలే.
ఈడికేలే ఈడి.
నువ్వే రమే?
నేను ఆ రూమ్లో కేటాయించాను.
ఎంతమంది వచ్చినారు?
60 మంది పైన వచ్చారు. గ్లాసెస్ పడి నాకేం దెబ్బలు తగలే. మా వైఫ్ ఈడ కొట్టారు.
ఏది చూపిస్తారా? చూడు చూడు.
ఇంత అధ్వానంగా
లైట్గా పెట్టు.
బతుకుతాము ఏం కదా, మీకు ఏమన్నా అంటే మేము ఏం కావాలా? ఆ? కట్టెలతో కొట్టినారు.
ఆ ఇంటికి.
వస్తుందనా?
లైట్ ఉన్నాయి.
ఏ లేట్ ఆగింది.
ఇది కూడా అమ్మా.
ఆ.
6 months pregnant lady నాయన.
ప్రెగ్నెంట్ నైనా, ప్రెగ్నెంట్ నైనా పిల్ల.
అమ్మా.
లేక రావాకనైనా దొబ్బుతాను వాకిలి అందరం పట్టుకొని
నా పొట్టకాలు చూసి మాట కొట్టాను. రెండు సార్లు వచ్చా, మీ కాలు పట్టుకుంటాను అంటే అప్పుడు ఎన్నిసార్లు కాలు పట్టుకుంటా, కాలు పట్టుకుంటా అంటే వెనక్కి పోయినాడు.
ఆమె వచ్చాండ్రు వాళ్ళు. కాళ్ళు పట్టుకుంటామైనా అంతా ఇద్దరు మాడళ్ళు ఎంతసేపు పట్టుకుంటాం వాకిలినైనా? ఏమని చంపింది నాయన వాళ్ళు ఈ మా ఇద్ది కానీ.
అమ్మా వాళ్ళు ఎవరు వాళ్ళు?
నువ్వేమో సార్, మాకు తెలుసా?
రాంప్రసాద్ పంపించాడు, రాంప్రసాద్ పంపించాను. అంత మధ్యాహ్నం తిట్టాను నన్ను.
హోంశాఖ అసలు రెస్పాన్సే లేదు. వాళ్ళు ఫోన్ చేసింటే ఇప్పటికీ ఇంత గొడవ జరిగింది, ఇద్దరు కానిస్టేబుల్ కూడా ఇంటికాడ వెళ్ళారు. నా
ఏం సార్ ఇంత అధ్వానమా?
ఫోన్ చేసి అసలు ఫోన్ పోవట్లే, పోవట్లే అసలు.
ఫోన్ చేసినట్టు ఫోన్ అసలు ఒకసారి వచ్చారు.
ఊళ్ళో తగలబెట్టినాడు.
ఉల్లేడు తగలబెట్టినారు.
ఒక ఎస్ఐ సార్ అలా, ఒక సిఐ సార్ అలా,
ఇంకో బండి పగలగొట్టినారు.
ఇంటికి అద్దాలన్నీ పగలగొట్టేశారు,
ఏఎస్ఐ సార్
ఇంకో బండి పగలగొట్టినారు.
టీవీ పగలగొట్టేశారు, ఫ్యాన్ పగలగొట్టేశారు.
వచ్చాడు, ఊరికి అట్లా మాట్లాడినాడు, చూశాడు, వీడియోలు తీసుకున్నారు, వెళ్ళిపోయినారు. అంతే, మిగతాది ఏం జరగలేదు.
రెండు బండ్లు, రెండు బండ్లు, ఒక బండి మొత్తం.
ఒక బండి కాల్ చేశారు, ఒక బండి అది పగలగొట్టి ఆడబెట్టినారు. టీవీ లేదు ఇంట్లో, పిల్లోళ్ళు.
కాదు, ఈ వాతలు వచ్చినాయి లెక్క ఇట ఇట బండ్లు అట్ట అట్ట అట్ట.
కట్టెలతో కొట్టినారు పాపం ఆ పక్క వచ్చినారు వాళ్ళు.
వీళ్ళిద్దరు ముగ్గురు రాకుండా ఉంటే వాళ్ళు ఇంకా వదిలేసి.
ఈసారి ఈసారి.
రైట్.
నీకు.
నాకు ఈరోజు మధ్యాహ్నము 2:30కు Lakkireddipalli incharge Madana, Telugu Desam party incharge Madana చెల్లితో వాట్సాప్ కాల్ చేసి, ఏం మదన బాగుండవని అన్నా. ఏ నేను రా రాంప్రసాద్ రెడ్డిని, నీ పిల్లల దెంగ, నీ అమ్మ దెంగ, లంజా కొడక మిమ్మల్ని చంపుతాం గిడుస్తాను రా అని నన్ను పెంచి, ఏనా నేనేం చేసినా అని చెప్తే, మళ్ళీ నీ అమ్మ దెంగ నీ అన్న చడితిట్టి తిట్టారు, నేను ఎప్పుడు నీకు నాకు ఎవరితో మాట్లాడుకున్నాము, నా ఎందుకు తిడతానంటే నేను గుడ్డలు మీ కొడుకు నేను పిలిస్తారా మిమ్మల్ని సభ్యతంగా ఇడుస్తాను అని నాకు మధ్యాహ్నం ఫోన్ చేసినాడు. మధ్యాహ్నమే నేనేమి అప్పుడు ఫోన్ చేసి కట్ చేసినాడు. మళ్ళీ ఇంటికి వచ్చి ఇప్పుడు ఇంటి సాయంత్రము ఆడు సుమోలు నిలబెట్టేసి రిటర్న్ రామని అని చెప్తే మాకు అనుమానం వచ్చి బయటకు పోలే, ఇంట్లో దూరుకున్నాము. కత్తులు కటాలు తీసుకొని కట్టెలు తీసుకొని వచ్చి మా భార్య గేట్ కాడ వచ్చి రావాలంటే మా భార్యను కూడా బయటకు తోసుకొని వచ్చి లోపల కొట్టవేసి నరకపోయినారు. ఇంట్లో పోయి వాకిలు వేసుకున్నాము. వాకిలు వేసుకున్న తర్వాత ఈయన ఇంటి చుట్టుకారం వద్దాలు, ఇంట్లో ఫర్నిచరు టీవీ అన్నీ పడగొట్టేసి మా ఆడవాళ్ళను, మా కోడలను, మా భార్యను, నా భార్య నాకు కొట్టేసి వాళ్ళు మళ్ళీ పరారైనారు. ఊళ్ళో వాళ్ళందరూ వచ్చారు. ఊళ్ళో వాళ్ళ పిల్లలను కూడా కొట్టినారు.
ఏమి అంత అరుచాను అని చెప్తే పరారా ఇట్టే ఈ రూటే పోయినారు. మళ్ళీ మేము వచ్చి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసి పోలీసు వాళ్ళు మళ్ళీ లేటుగా వచ్చినారు. మళ్ళీ ఇప్పుడు రామన్నారు, పోవాలన్నా కూడా భయం వస్తుంది మాకు.
ఓ బండి పగల కొట్టినాడు.
ఓ బండి పగల కొట్టినారు.
మిమ్మల్ని చంపేస్తాం, మిమ్మల్ని చంపేస్తాం, రాండి బయటికి రాండి, వద్దండి మిమ్మల్ని చంపేస్తాం నాయన కొడుకుని.
చంపేస్తాము, చంపేదామని అందరూ మాస్కులు వేసుకొని వచ్చి దిగినారు. సర్రం వచ్చేసినారు. కత్తులు కట్టా తీసి ఇంట్లో పోయి దూరుకున్నాము వాకిలు వేసుకొని.
గబో దిబో అంటానే వాళ్ళకి కనకరం
అందరూ మాస్కులు వేసుకొని వచ్చినారు. బరబర వెనుక పక్క రెండు బండ్లు పెట్టినారు, రెండు ఈ కార్లు పెట్టినారు. ముందు పక్క స్కార్పియోలో ఇది ఇన్నోవా క్రిస్టాలో వచ్చినారు. రాండి అంటే మేము భయపడి వాళ్ళ దగ్గర పోలే.
వాళ్ళతో పాటు ఎక్కిపోయినాడు అంట.
వాళ్ళే దూసుకొని వచ్చి ఇంట్లో దౌర్జన్యం చేసి చంపాలని పోయినారు, తప్పించుకున్నాము. మా ఆడవాళ్ళు కొట్టినారు, దెబ్బలు తగిలినాయి. మాకు ఇప్పుడు చంపాలని వచ్చినారు. ఇప్పుడు ఏదో దేవుడు ఉండి ప్రాణాలు కాపాడినాడు. కొడవళ్ళు, మచ్చుకత్తులు, కట్టెలు తీసుకొని వచ్చారు. వాళ్ళు పంపించింది మాకు ముఖ్యం రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి. రాంప్రసాద్ రెడ్డి మళ్ళా మా గ్రామస్తులు, మా ఊర్లో అంకన్న అనే పిల్లోడు, కృష్ణమోహన్ రెడ్డి, ఉమారెడ్డి, వీళ్ళందరూ మా మనుషులు పెట్టి కిరాయింతకులను పంపించి మాస్కులు వేసుకొని వచ్చి మా మీద చంపాలని దాడి చేసిన తప్పించుకున్నాం. ఇంకా ఇద్దరు ఉన్నారు, నేను పేర్లు కనుక్కొని చెప్తా మళ్ళీ. జాండపల్లి
ముందు వచ్చిన ఆయన కూడా వాళ్ళతో పాటు ఎక్కిపోయినాడు అంట. కీస్ కోసం వచ్చినాడు
రాజా పిల్లోడు వచ్చి మా బాబు
గర్భవతి మా కోడళ్ళు.
మేము ఊర్లో వాళ్ళము దాడి చేస్తుంటే అకస్మాత్తుగా మేము వచ్చేసినాము. 10 మంది మనుషులు వచ్చినారు. కత్తులు కొడవళ్ళు అన్ని తీసుకొని కట్టెలు తీసుకొని వచ్చారు. నేను, మా భార్య, మా పిల్లలు అందరం వచ్చినా కూడా అడ్డం వేసి మమ్మల్ని కూడా కొట్టి బయటకు వేసి తరిమేసినారు. రాళ్లతో బుల్లెట్ బండి కూడా కాల్చేసినారు సార్ వాళ్ళు. మిమ్మల్ని చంపేస్తామంటారు సార్ వాళ్ళు. అది సార్. నా పేరు జగన్మోహన్ ప్రసాద్. నా చొక్కాలు కూడా చింపేసినారు చూడండి సార్. చూడండి సార్, చొక్కాలు చింపి కట్టెలతో కూడా కొట్టినారు సార్.
ప్రజెంట్ జెడ్పీటీసీ సార్. నేను లక్కిరెడ్డిపల్లి జడ్పిటిసి సార్. మధ్యాహ్నం మా ఇంటానికి ఫోన్ వచ్చింది సార్ రాంప్రసాద్ రెడ్డి గారి నుంచి. చంపుతాము యాడ నువ్వు వచ్చేస్తాను మేము అన్నారు సార్.
డీజిల్ అని చెప్పు.
అన్నారు సార్. మేము పట్టించుకోలేదు సార్. అప్పుడు మా కొడుకును మా మగని చంపుతామని ఫోన్లోనే చెప్పినారంట సార్. మేము పట్టించుకోలేదు సార్. అప్పుడు ఈ ఆడికొచ్చి రాండి రాండి అన్నారు సార్. సుమోలలో మగవాళ్ళు అందరూ వచ్చి పిల్లోళ్ళు మాస్కులు వేసుకొని కత్తికొడవళ్ళు కట్టెలు అవన్నీ ఎత్తుకొని వచ్చి మాస్కులు వేసుకొని రామ్ రామ్ అంట అంటే గేటు దొబ్బుకుంటూ వచ్చేసినారు సార్. మాకు వాకిలి ఇద్దరం గర్భవతి సార్ మా కోడలు, వాకిలి ఇద్దరిని పట్టుకున్నాం, ఒక ఆమె పిల్లోళ్ళని పట్టుకునింది, దొబ్బుకుంటానే వచ్చేసినారు సార్. చంపుతాం రాండ్రా బయటికి కొడకలారా అని పిలిచాను సార్ మా ఇంటి ఆయన మా కొడుకును. ఏడ్చి గర్భవతిరా గర్భవతిరా అని ఏడుచానే కానీ వాళ్ళు ఏడ్చలేదు సార్. ఏడ్చకుండా దొబ్బుకొని వచ్చి ఎన్ని పగలు కొట్టేసి నన్ను కొట్టినారు, మా కోడల్ని మా అక్కను అందరినీ కొట్టేసినారు సార్ వాళ్ళు. మా ఇంటి ఆయన వాళ్ళను వెనకాల నుంచి దొబ్బేసినాం సార్ పోమని.
బండ్లు కాల్చేసి.
బండ్లు బుల్లెట్ కాల్చేసినారు సార్. ఒక బుల్లెట్ కొట్టేసినారు సార్. ఇంట్లో అంతా ధ్వంసం చేసినారు సార్. టీవీ సామాన్లు అన్నీ ఏంటే కానీ లేకుండా ఇంకా చూచాను సార్. ఇంత అంగ మళ్ళీ ఇంకా ఏం చెప్పాలి సార్, ఇంకా పానమే పోతుంది. మనుషులు కనిపించింది చంపేసిండ్రు. మళ్ళీ మేమేం చేయాలి సార్? అయిపోక ఏమన్యాయం చేసినాం సార్ మేము? వచ్చినా రాన్న ఇంటికి అని పిలుస్తాం ఆయన. ఎప్పుడు వచ్చినా సార్, మొన్న కానీ చెట్లకు వచ్చింటే రాన్న ఇంటికి అని కాఫీ తాగి ఈ మా శక్తి కాడికి ఎంత పెట్టి పంపించి ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వచ్చి అన్నాడు సార్. ఆయనకు మేమే అన్యాయం చేసినాం సార్. మా మీద ఇష్టపట్టినాడు అయిపో మా కొడుకును మా ముగిని చంపాలని చూసినాడు. ఏమొద్దు నిన్న కూడా రాన్నా రాన్నా అని అన్నాను సార్. అయిపోను ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వచ్చి అన్నాడు. మేమేం చేసినాం సార్? ఎలా తెచ్చుకోవాలి సార్ మా కొడుకును మా మొగిని? మేము చచ్చిపోయింటే అయిపోక ఏమన్నా అన్యాయం చేసినామా సార్? మేము ఎప్పుడన్నా వచ్చింటే పలకరించినాం కానీ ఇంత ఎలక్షన్లలో ఏ బుద్ధంగా ఎవరైనా చెడ్డలే మమ్మల్ని. అంత అద్మానంగా చేసినాడు ఆయన. ఊళ్ళో మాటలు విని సార్, మా ఊరోళ్ళు కూడా పుల్లలు పెట్టినారు ఆయనకు అందరూ. ఏమో ఓడిపోయినా కూడా ఏమనలే మేము సార్ ఎవరినే కానీ. ఇంత అధ్వానంగా మమ్మల్ని చేసినాడు సార్ ఆయన. ఆయనకి ఏం పాపం చేసినాం సార్ మేము? ఎప్పుడన్నా ఇంటికాడికి వచ్చి బాగా మాట్లాడినాము, ఎన్నా అని, అక్క బాగుంది అని. దసరాకు పిలుస్తాను నేను సార్. ఇంకేం చెప్పాలి సార్, ఆయన ఇట్లా చేసినాడు మమ్మల్ని. మేము చచ్చిపోతే ఆయనకేమొచ్చా సార్? మళ్ళీ వాళ్ళు చచ్చిపోరా సార్ కొద్ది రోజులకు. రాంప్రసాద్ రెడ్డి అన్న సార్ మా ఇంటానికి ఫోన్ చేశాడు మధ్యాహ్నము, రే కొడుకల్లారా చంపేస్తామని లంజ కొడుకు అట్లా అట్లా అని తిట్టి సార్. అయినా మేము పట్టించుకోలేదు సార్, ఊరికి తిట్టినాడేమో లేని రా రా అంటా అంటారు సార్ బయట నుంచి. ఏమో సార్ మాకేం తెలుసు సార్, మాకు తెలిసే చెప్పమా సార్? చేసినా కూడా గమ్మున ఉంటామా సార్? మధ్యాహ్నం ఫోన్ చేసింటే సాయంత్రం మేము గమ్ముని మా ఇండ్లల్లో ఉంటామా సార్? మాకు వాళ్ళు కొడతారని తెలిసింటే మేము ఎందుకుంటాం సార్ గమ్మున?
ఏదో జాగ్రత్తగా ఉండింది కదా సార్. ఎవరినో మేము పోలీసులకి ఏదో న్యాయం చేసి మంచిగా చేస్తాం కానీ చెడు ఎప్పుడు చేయలేదు సార్.
రెడ్డయ్య అంటే యాడైనా మంచి పేరే ఉంది సార్. ఎవరు తినే తినకు అన్నం పెట్టినాం సార్ ఎవరికైనా. ఏ పార్టీలో ఉన్నా ఉండు సార్. ప్రజలను అడగండి సార్ ఇంకా యాడికైనా పోయి.